హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు మా మరదళ్ళు అయితే వచ్చారనమాట. 5 years తర్వాత మా మరదళ్ళు అయితే వచ్చారు. ఇంకా ఈరోజు మా ఇంట్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము ఏంటి అనేది చూపిస్తున్నాను. ఫుడ్ రిలేటెడ్ అయితే ఏమీ చూపించట్లేదు, ఎందుకు అంటే కనుక పిల్లలు కదా దిష్టి తగులుతుంది అని చెప్పేసి నేను ఫుడ్ రిలేటెడ్ ఏమీ అయితే నేను పోస్ట్ అయితే చేయట్లేదు. జస్ట్ మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే ఈవినింగ్ పైకి అయితే వచ్చాము. ఇంకా వాళ్ళు వచ్చారని ఇక్కడే ఇంట్రో అది ఇస్తున్నాను అనమాట. ఇంకా గాలి అదంతా వస్తుందని చెప్పేసి నేను ఇంకా అదంతా కూడా నేను ఏమీ పెట్టట్లేదు, డైరెక్ట్ వాయిస్. ఇంకా మామూలుగా రొటీన్లోకి వచ్చేస్తే మార్నింగే లేచాను, పనులన్నీ ఫినిష్ చేసుకొని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానమాట. ఈరోజు నాకు ఎందుకో కానీ నాకు శారీ అయితే వేర్ చేయాలనిపించింది, అందుకని చెప్పేసి మా అత్తగారి చీర అయితే కట్టుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లాగైతే రెడీ అయితే అవుతున్నాను అనమాట. మీకు అందరికీ తెలిసిందే, మన ముఖానికి ఏమీ రాయము, న్యాచురల్గానే ఉంటామన్నమాట. ఇంకా బయట పాటలు అవన్నీ పెట్టుకొని నేనైతే ఇలా అయితే రెడీ అయితే అవుతున్నాను. జుట్టు మొత్తం కూడా ఇట్లాగైతే ఆరబెట్టేసుకొని ఇంకా పాటలకి పెట్టానని చెప్పాను కదా, ఇంకా డ్యాన్స్లు అవి వేసుకుంటూ పాటల్ని ఎంజాయ్ చేసుకుంటూ నేనైతే ఇక్కడ జడైతే వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది, ఏదన్నా పాటలు వస్తే ఊపు ఆపుకోలేరనమాట. ఏ సిచ్యువేషన్లో ఉన్నా మన బాడీ మాత్రం స్వింగ్ అవుతానే ఉంటుంది కదా. నేనైతే పాట వినిపిస్తే చాలు స్వింగ్ అవుతూ ఉంటాను. అది కూడా మంచి లౌడ్ సాంగ్ అయితే అస్సలు ఉండకూడదు అనమాట. కొంచెం వినేటట్టుగా ఉండాలి, తలపోటుగా ఉండకూడదు అనమాట. అట్లాగైతే నేను ఎంజాయ్ అయితే చేస్తాను. ఇంకా జడ కూడా నేను రెగ్యులర్గా వేసుకున్నట్టే నార్మల్గా అయితే వేసుకున్నాను. నేను ఏ మోడల్ కానీ అట్లాగే ఏమీ వేయలేదనమాట. జస్ట్ ఇట్లాగైతే వేసుకున్నాను అనమాట. నేను హెడ్ బాత్ చేసినప్పుడు కంపల్సరీ ముడైనా పెట్టుకుంటాను, లేదంటే ఇట్లా జడ అయితే వేసేసుకుంటానమాట. ఇంకా నూనె కనుక పెట్టేసుకుంటే హెయిర్కి ఖచ్చితంగా పైకి అయితే మడిచి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటాను. చూసారా, ఇంకా మొత్తం జడంతా అయిపోయిన తర్వాత కాటుక అది కూడా పెట్టేసుకొని ఇలాగైతే రెడీ అయితే అయిపోతున్నాను అనమాట. ఎలా ఉంది నా లుక్ అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా కొంచెం కాటుక బొగ్గుకి అట్లా కంటిందని చెప్పేసి ఇట్లాగైతే తుడిచేసుకుంటున్నాను. ఇంకా పాట చెప్పాను కదా, పాటలు రాలేదు. దీనికి సంబంధించిన రీల్ కూడా నేను పోస్ట్ అయితే చేశాను యూట్యూబ్లోనే షార్ట్. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక షార్ట్స్ అయితే ఓపెన్ చేసి చూడండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా మరదళ్ళు అయితే వచ్చేసారనమాట.
అంటే నేను ఫస్ట్ క్లిప్ పెట్టింది అయితే వాళ్ళు ఈ వచ్చేసిన తర్వాత భోజనం అంతా చేసేసి ఈవినింగ్ పైకి వెళ్ళామన్నమాట. ఇంట్రో చెప్పానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా అది క్లిప్ ముందైతే పెట్టాను. ఇంకా మా మరదళ్ళు అయితే వచ్చి బ్యాగులు అవన్నీ కూడా తీసుకొని వస్తున్నారనమాట పైకి. ఇంకా ఈ ఇద్దరు పిల్లలైతే నేను చిన్నప్పటి నుండి పెంచానన్నమాట. నా మ్యారేజ్ తర్వాత నేను నా లైఫ్లో నేను బిజీ అయ్యాను, కానీ నా మ్యారేజ్కి ముందు వరకు కూడా వాళ్ళు పుట్టినప్పటి నుండి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా నేనైతే దగ్గరుండి చూసుకున్నాను అనమాట. ఇంకా రాగానే మా చిన్నపిల్ల అంటే మా చిన్న మరదలు అనమాట రిషి, ఇంకా తనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంది, మొగరైడ్ గెటప్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దాని తర్వాత మేము భోజనం అంతా చేసి మేము సరదాగా కొన్ని రీల్స్ చేద్దామని చెప్పేసి చీర కట్టు చీర కట్టు అంది. ఇంకా అందుకని చెప్పేసి చీర అయితే కట్టానమాట తనకు కూడా. అసలు ఎంత ఫన్నీగా అనిపించిందో, ఎంతంటే చిన్నప్పుడు తను ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో ఆ టైంలో అయితే నేను బాగా దానికి చున్నీలతో చీరలు అలా కట్టి దాన్ని రెడీ అయితే చేసేదాన్ని, పెద్దదాన్ని చిన్నదాన్ని ఇద్దరిని కూడా. ఇంకా నేనైతే ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలకి అంటే ఆ ఇద్దరు పిల్లలకి అమ్మలాగున్నాను, వదినలా లేనన్నమాట, అమ్మలాగున్నాను. ఈరోజు నేను కూడా చీర కట్టుకొని ఇట్లా నేను రెడీ అయ్యి వాళ్ళని రెడీ చేస్తుంటే నేను ఒక మమ్మీ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా రేపటి రోజున నాకు పిల్లలు పుడితే ఇట్లాగే హ్యాపీగా స్పెండ్ చేయాలి, మా పిల్లలతో టైం అనేది ఇట్లాగే స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి తర్వాత జనరేషన్ ఎలా ఉండిద్దో లేదో తెలియదు, కానీ నేను పెంచిన వాళ్ళు నన్ను గుర్తుంచుకొని వదిన మేము వస్తాము అని చెప్పి 5 years తర్వాత నా దగ్గరికి వచ్చారు. చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎందుకంటే నాతో అయితే ఎవరు మాట్లాడరు, ఎవరు దగ్గర తీసుకోరు, తీసుకున్నా కానీ ఒకలాంటి హేళన అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ పిల్లలు వచ్చిన తర్వాత నాకు కొంచెం మనశ్శాంతిగా అయితే అనిపించింది. అట్లీస్ట్ వీళ్ళైనా వచ్చి మాట్లాడారు 5 సంవత్సరాల తర్వాత అనేసి అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు చూడొచ్చు నా ఫేస్లో ఒక తెలియని హ్యాపీనెస్ అయితే ఉంది. ఇంకా శారీ అదంతా డ్రేప్ అయితే చేసేసాను. దాని తర్వాత జడ కూడా వేస్తున్నాను అనమాట. జస్ట్ నార్మల్గా వేస్తున్నాను అంతే, ఏ మోడల్ కానీ అట్లాగే ఏమీ వేయట్లేదు అనమాట. జస్ట్ నార్మల్గా జడ అయితే వేస్తున్నాను. ఒక క్లిప్ పెట్టేసి దాన్ని అల్లేసి జడ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దానిది మామూలుగానే జిడిమొహం కానీ తెల్ల తెల్లగా కనిపించిద్ది, అందుకని చెప్పేసి వ్యాజ్లైన్ అయితే ఒక్కటి రాసాను అంతే. దాని తర్వాత కొంచెం పౌడర్ రాసుకునిద్ది అంతే, అంతకుమించి ఏమీ రాయమన్నమాట. ఏంటంటే నేను నా డ్యాన్స్ వీడియోస్ ఇవన్నీ కూడా నేను యూట్యూబ్ షార్ట్స్లో పెట్టాను, చూడండి.
తను బాగా చేసింది. పిల్లలు ఎలా ఉన్నా కానీ చాలా బాగుంటుంది కదా, మనకి ముద్దుగా ఉంటారు. ఇంకా షార్ట్స్ అన్నీ కూడా పెట్టాను, అప్లోడ్ చేసేసాను. దాని కింద మీరు కామెంట్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో తప్పకుండా అయితే షేర్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది కూడా నాతో షేర్ అయితే చేసుకోండి అనమాట. ఇంకా ఇక్కడైతే మేమిద్దరం ఇక్కడైతే మేము ఇట్లా పెట్టు అట్లా పెట్టు అనేసి అనుకుంటున్నాం అనమాట. కొంచెం పిల్లలకి బొజ్జ అనేది ఉంటుంది కదా, దాని గురించి నేను ఎక్కిరిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మనం పౌడర్లు గట్రా ఏమి రాయం కాబట్టి ఒక పౌడర్ డబ్బా ఉంటే దాన్నే ఓపెన్ చేసేసి మా మరదలకైతే పౌడర్ అయితే రాస్తున్నాను. ఫస్ట్ ఒక టవల్కి అయితే పౌడర్ అద్దేసి ఫస్ట్ రాసేసాను. ఇంకా అది అద్దట్లేదు ఆనట్లేదు అని చెప్పేసి నేను ఇట్లాగైతే చేత్తోనే ఇట్లాగైతే వేసేస్తున్నాను అనమాట. పౌడర్ మొత్తం అద్దేస్తున్నాను. కోవే సరళది ఉండేది కదా, టపటప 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 అని ఆ డైలాగ్ అయితే బాగా గుర్తుకొచ్చింది. ఇంకా మొత్తం కూడా కొంచెం తడి తడిగా పొడి పొడిగా ఉంటే ఇంకా అది కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసాను. ఇంకా బొట్టు పిల్లలు అవన్నీ కూడా పెట్టాలి కదా, ఇంకా అవన్నీ ఏమీ ఆగట్లేదు అనమాట. చెప్పాను కదా కొంచెం ఆయిలీ ఫేస్ అనమాట మా మరదలది, అందుకని చెప్పేసి ఆ బొట్టు పిల్లలు అనేవి ఆనట్లేదు. ఆనకపోతుంటే ఇంకా నేను నార్మల్ నేను పెట్టుకుంటాను కదా స్టిక్కర్స్, ఆ స్టిక్కర్ పెట్టేసి ఆ స్టిక్కర్ పైన ఈ స్టిక్కర్ అయితే పెట్టాను. అప్పుడైతే ఆగిద్ది కదా, దాన్ని ఏంటంటే ఎక్కువసేపు నిలబడిద్ది అనమాట. కొంచెం డ్యాన్సెస్ అయ్యే వరకైనా నిలబడాలి కదా, అందుకని చెప్పేసి నార్మల్ స్టిక్కర్ పెట్టి ఆ స్టిక్కర్ పైన ఇట్లాగైతే నార్మల్ స్టిక్కర్ పైన ఆ స్టిక్కర్ అయితే పెట్టాను, డిజైన్ స్టిక్కర్. దాని తర్వాత కొంచెం కుంకుమ ఏమీ పెట్టలేదు, మొత్తం చెరిపేసుకునిద్దని చెప్పేసి తిలకం అయితే పెట్టాను లాస్ట్లో. ఇంకా మేము మా పెద్ద మరదలు అయితే ఇక్కడ వీడియో అయితే షూట్ అయితే చేస్తుంది అనమాట. అంటే ట్రైపాడ్ పెట్టేశాను, ఇంకా అలా కదుపుతూ ఉంది. కదపొద్దని చెప్తా ఉంటే కదుపుతానే ఉంటారండి, అసలు పిల్లలు మాట అనేది వినరు అసలు. ఇట్లాగైతే నేను మొత్తం అయితే ఇట్లాగైతే రెడీ చేస్తున్నాను తన్ని. ఇంకా లాస్ట్లో చెప్పాను కదా తిలకం అయితే పెడుతున్నాను. తిలకం పెడితే ఏంటంటే ఓవరాల్ లుక్ కొంచెం గ్లోయిగా అనిపించింది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా మా మరదలు, ఎలా ఉంది లుక్, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి. ఇంకా అక్కడ పెన్సిల్ ఉంటే నాకు అది పెట్టు అంది, అందుకని చెప్పేసి ఇంకా కాజల్ పెన్సిల్ ఉంటే ఆ కాజల్ దాంతో ఐలైనర్ ఉంటే దాంతోనే కొంచెం చిన్న లైన్ లాగా పెట్టానన్నమాట.
ఇంకా నాకు నాకు పెట్టుకుంటాం అయితే రాదు, ఎదుటి వారికి పెట్టడం అయితే వచ్చనమాట. నాకు ఏంటంటే నాకు నేను పెట్టుకుంటే ఏంటంటే ఒక రకమైన గలీజ్ గలీజ్గా వచ్చిద్ది. అంటే మనకి రొటీన్లో అది నాకు అలవాటు లేదు కదా. కాజల్ ఒకటే పెట్టుకుంటాను, అది కూడా ఫింగర్తో పెట్టుకుంటాను. ఇంకా ఐలైనర్స్ కానీ, ఆ ఫౌండేషన్లు కానీ, మేకప్లు కానీ, ఆ కాంపాక్ట్ పౌడర్లు కానీ, అసలు అట్లీస్ట్ హల్దీ కూడా నాకు పడదు, అంటే పసుపు కూడా నాకు పడదనమాట ఫేస్కి. అందుకని చెప్పేసి నేను అవి ఏమీ వాడను కాబట్టి నాకు ఈ క్రీములు గట్రా నాకు అలా ఏం అలవాటు లేవు కాబట్టి నాకు అవి ఏమీ రావన్నమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అని నాకు రాదు. కానీ ఎదుటివారికి కొంచెం నీట్గానే చేస్తాను, రెడీ చేసినప్పుడు కానీ ఏదైనా కానీ చక్కగా మంచిగా అయితే చేస్తాను. ఇంకా మా పెద్ద మరదలు వచ్చేసి అన్నీ కెలుకుతూ ఉంది చూసారా. ఇంకా కింద కూడా కాటి పెట్టమంటే పెట్టానన్నమాట. ఇంకా ఇట్లా పట్టుకో అట్లా పట్టుకో అనేసి చెప్తున్నాను. భలే ఉంది కదా, నాకైతే భలే అనిపించింది. చాలా కాలం తర్వాత పిల్లలతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా స్పెషల్గా అనిపించింది కదా, అందుకే నాకు చాలా స్పెషల్గా అయితే అనిపించింది. ఇంకా ఎలా ఉంది లుక్ అసలు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏం మాట్లాడుతున్నాను ఏంటో కూడా నాకు తెలియకుండా అయితే మాట్లాడేస్తున్నాను. ఆఫ్టర్ 5 years తర్వాత పిల్లలు వచ్చారు కదా, ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా ఇట్లాగైతే మేము మా మరదల్ని అయితే ఇట్లా ఏడిపిస్తూ ఉన్నాను. ఇంకా మీలో కూడా మీ చిన్నప్పటి నుండి పెంచిన పిల్లలు మీ దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఎంత ఎదిగిపోయారు ఏంటి, అప్పుడే నిన్నగాక మొన్న పుట్టారు అప్పుడే ఎదిగిపోయారు ఏంటి అని అనిపించిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? నాకైతే వీళ్ళని చూస్తేనే అనిపించిద్ది. ఇంకా తనైతే ఇంకా నేను ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను, వంటది చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోన్ ట్రైపాడ్ స్టాండ్ పెట్టి ఇట్లాగైతే వీడియోస్ ఫొటోస్ ఇట్లాగైతే తీసుకుంటుంది. భలే అనిపించింది నాకైతే, భలే క్యూట్గా అనిపించింది, దీని వేషాలు అనిపించింది. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి రీల్స్ చేసేవాళ్ళం, టిక్టాక్ ఉన్నప్పుడు అప్పుడు చేసేవాళ్ళం. అప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు ఏమో పెద్దోళ్ళు అయిపోయారు, నా అంత ఎత్తు ఎదిగిపోయారు. చాలా హ్యాపీగా అనిపించింది. అంతే ఇదిగా నేను ముసలిదాన్ని అయిపోతున్నాను, నాకు ఏజ్ పెరిగిపోతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే డాబా పైకి వెళ్ళాము, కాసేపు టైం అయితే స్పెండ్ అయితే చేసాము. ఇట్లాగైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ అట్లాగైతే తీసుకున్నాము. ఇయే కదా మెమరీస్. మళ్ళీ వాళ్ళిద్దరూ ఎప్పుడు వస్తారో కూడా తెలియదు, ఇప్పట్లో వస్తారా లేదా అనేది కూడా నేను కన్ఫర్మ్గా చెప్పలేను అనమాట. కాబట్టి ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అట్లాగైతే యాక్షన్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ అట్లాగైతే తీసుకున్నాం అనమాట. మీకు ఈ ఫొటోస్ వీడియోస్ ఎలా అనిపించినాయి ఏంటి, నాకు కూడా కొన్ని మెమరీస్గా ఉండాలి కదా. కొన్నాళ్ళ తర్వాత ఇంకోండి ఇప్పుడు వచ్చారు మా మరదళ్ళు అని చెప్పి నాకు కూడా కొంచెం మెమరీగా ఉంటుంది కదా. వాళ్ళ చిన్నప్పుడు అన్నీ మేము చేసిన అల్లర్లు అవన్నీ కూడా క్యాప్చర్ చేసుకుంటే రేపటి రోజున చూసుకుంటే చాలా హ్యాపీగా ఉండిద్ది కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోస్ అన్నీ కూడా తీసుకున్నాం అనమాట.
ఇంకా డామా మీదకి వెళ్తే ఇట్లాగైతే చేస్తున్నారు. ఇంకా వాళ్ళ చిన్నప్పుడు ఫొటోస్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే వేస్తాను. మా పెళ్ళికి తోడు పెళ్ళి కూతురు అనమాట తిను నాకు. అంటే అప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను ఇక్కడ పిక్చర్స్ అయితే యాడ్ అయితే చేస్తాను. ఇంకా ఆ వీడియోస్ ఆ ఫొటోస్ చూసి మీకు ఏమనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. అసలు చాలా బ్యూటిఫుల్ మెమరీస్ లాగా అనిపిస్తాయి అన్నమాట. నేను ఓన్లీ 2 వ్లాగ్స్కే పెడుతున్నాను. అంటే వాళ్ళు 5 డేస్ ఉన్నారు. 5 డేస్లో నేను ఆ 5 డేస్ని 2 వ్లాగ్స్కి అయితే పెడుతున్నాను. ఇది ఏమో డే 1 అనమాట. ఇంకా 2, 3, 4, 5 అన్నీ కలిపి ఒకవే బ్లాగ్లో. ఎందుకంటే మేము ఎక్కువ అయితే తీసుకోలేదు బిట్స్, చిన్న చిన్న బిట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా చిన్నది చూడండి ఎలా ఎత్తేస్తుందో బామ్మ అక్కదాన్ని, మా లడ్డమ్మ, మేము లడమ్మ అని పిలుస్తాం అనమాట దాన్ని. రిషమ్మ, లడమ్మ అలా పిలుస్తాము నిక్ నేమ్స్. అది ఎక్కలేకపోతుంది అనమాట. నేను ఎక్కలేను అని చెప్పేసి అంటే అలా అక్క భుజం మీద ఎక్కిస్తుంది అనమాట. వీళ్ళ చెల్లి అక్క బాండ్ అయితే చాలా క్యూట్గా అనిపించింది. కొట్టుకుంటానే ఉంటారండి, నిమిషానికి 10 సార్లు కొట్టుకుంటానే ఉంటారు, నిమిషం కూడా ఉండరు అనమాట. నవ్వుకుంటా కొట్టుకుంటానే ఉంటారు. అప్పుడు మేము స్క్రీన్ మీద చూపిస్తున్నంత సాఫ్ట్గా అయితే ఉండరు అనమాట. ఇద్దరు కొట్టుకుంటానే ఉంటారు. ఎలాగంటే కింద పడేసి కొట్టుకుంటారనమాట. కానీ అవే బ్యూటిఫుల్ మెమరీస్. పెద్దయ్యే కొందికి ఇట్లా ఉండేవాళ్ళం అట్లా ఉండేవాళ్ళం అనేసి ఇలాంటివన్నీ అలాగే ఉంటాయి కదా మెమరీస్ అన్నీ కూడా. నేనైతే ఆ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకుంటానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నా చిన్నప్పుడు ఫొటోస్ వీడియోస్ ఏమీ లేవు నా దగ్గర కూడా. ఓన్లీ నా ఎంగేజ్లో ఉన్నాయి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా నా చిన్నప్పుడువి ఏం ఫొటోస్ అయితే నా దగ్గర అయితే లేవు. ఇంకా చూసారా, ఇంకోండి ఇట్లాగైతే ఆడుకుంటూ ఉంటాము. ఇంకా మా మరదలు అయితే అక్క నువ్వు వెళ్ళు నేను వీడియో తీస్తానంటే ఇట్లాగైతే వీడియో అయితే తీసింది. ఇంకా నేను డాబా మీద నుంచొని ఇట్లాగైతే తీస్తే అది వీడియో అయితే షూట్ చేస్తుంది అన్నమాట, షూట్ చేస్తుంది. ఇంకా మధ్యలో చూడండి నువ్వే ఫోటోలు దిగుతావు నేను చేస్తాను చూడు అని చెప్పేసి ఇట్లాగైతే చేస్తుంది అనమాట మా పెద్దది. ఇంకా ఇక్కడైతే అమ్మగారు బ్లాగ్ అయితే చేస్తుంది. మొత్తం బ్లర్ బ్లర్గా మొహం దగ్గరికి పెట్టేసుకొని ఇట్లాగైతే చేస్తుంది. ఇట్లా కాదు ఇట్లా పట్టుకో అని చెప్పేసి మళ్ళీ నేను వెళ్ళి నేనైతే పట్టుకొని చూపించాను అనమాట.
రోజు మేము మా జానక్కల ఇంటికి వచ్చాం. మా జానక్క అయితే మిద్దిపైకి తీసుకొచ్చింది, నన్ను ఎట్ట కూర్చోబెట్టిందా చూసారా?
ఇదిగోండి ఇక్కడ నేనైతే వచ్చాను అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఇంకా ఇక్కడైతే పట్టుకున్నాను అనమాట.
మా జానకు మాత్రమే కూర్చోవట్లా. ఇదిగోండి,
మొత్తం చెప్తా ఉంది, ఏం చెప్పింది ఏంటి అనేది కూడా మీరే వినండి.
ఈరోజు నేను మా జానక్క ఇంటికి వచ్చాం. మా జానక్క అయితే ఇలా ఉంది, మమ్మల్ని పైకి తీసుకొచ్చింది, పైన కూర్చోబెట్టేసింది, నన్ను తీసుకెళ్ళచ్చు కిందకి.
నేను తీసుకెళ్ళను, ఎక్కడ వదిలేస్తా, ఏం చేస్తా?
మా సాయనే.
మీ సాయన్నే చెప్తావా?
ఎస్
మా సాయి అన్న సాయి అన్నప్పుడు నేనేమవుతా?
అక్క అక్క
ఎవరికి ఎవరక్క?
నాకు ఎస్
బట్టలు అరిసేదానివా?
నేను ఇక్కడ బట్టలు.
కోతి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తున్నా.
ఎవరు?
ఏ చూడు మబ్బు.
సన్సెట్టా?
ఫోటో తీయ.
అబ్బబ్బా.
ఇది మర్చిపోయింది.
రాకాసి.
అక్క, హెల్మెట్ ఉందా నీ దగ్గర? అది ఉందా ఏంది? కెమెరా ఉందా ఇప్పుడు? ఫోటో తీ మమ్మల్ని ఇద్దరిని రేపు.
ఇలాగైతే మేము ఈవినింగ్ వరకు టైం అయితే ఇలాగైతే స్పెండ్ చేసాము. కొన్ని బ్యూటిఫుల్ మెమరీస్ని అయితే క్యాప్చర్ అయితే చేసుకున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.